అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని భూపాలపల్లి జిల్లా ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి అన్నారు. ఈ సందర్భంగా నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతిని పురస్కరించుకుని జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో బార్ అసోసియేషన్ సారథ్యంలో జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అనంతరం కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. వారు రచించిన రాజ్యాంగం స్ఫూర్తి అందరూ ఆచరించి ఆదర్శంగా పాటుపడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు వాలబోజు శ్రీనివాస్ చారి, ప్రధాన కార్యదర్శి వి శ్రవణ్ రావు, జిల్లా పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏదులాపురం శ్రీనివాస్, సహాయ కార్యదర్శి సంగం రవీందర్, స్పోర్ట్స్ కల్చర్ కార్యదర్శి ఐ శివ, కోశాధికారి రాజ్ కుమార్, ఈసీ సభ్యులు భూక్యా రమేష్ నాయక్, రేగుల రాకేష్, మేషాల రవీందర్, మహిళా senior E C member Kavitha, E C member Sudharani, న్యాయవాదులు పాల్గొన్నారు.
నా యొక్క కమిటీ మెంబర్స్కి మరియు ఈ ప్రోగ్రామ్ చేసిన డిస్ట్రిక్ట్ పీపీ గారికి మరియు కోర్టు పీపీ గారికి మరియు నా యొక్క న్యాయవాద మిత్రులకి అందరికీ ఈరోజు ఈ బిఎల్ఎస్ఏ ఆధ్వర్యంలో కోర్టు లో ఈ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా గొప్ప మేధావి మరియు మొదటి న్యాయశాఖ మంత్రి మరియు న్యాయ న్యాయమూర్తి మరియు ఆర్థికవేత్త మరియు రాజకీయవేత్త. అతను మన యొక్క భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా వ్యవహరించి అనేక దేశాలు సంప్రదించి అక్కడ పరిపాలన ఎలా ఉంది, అక్కడ పరిపాలన ద్వారా ప్రజలు ఎలా వాళ్ళు మంచి చెడులను స్వీకరించి మన మన భారతదేశానికి ఎటువంటి పరిపాలన ఇవ్వాలని వారు స్వయంగా అన్ని దేశాలకు విజిట్ చేసి మనకి ఈరోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించారు. భారత రాజ్యాంగం ప్రకారము ప్రజలకి స్వేచ్ఛ జీవితాలు వచ్చాయి. ఎందుకంటే అన్ని దేశాలు రాజకీయ పరిపాలన ఉంటుంది. రాజకీయ పరిపాలన అంటే అక్కడ ఎటువంటి ఓటు హక్కు లేకుండా రాజే క్రూరత్వంగా పరిపాలించేవారు. రాజు చేతిలో ప్రజలు ఉండి చాలా దుర్భర జీవితాలు గడిపేవారు. అలాంటి దుస్థితి మన భారతదేశానికి రాకుండా భారత రాజ్యాంగానికి ప్రజాస్వామ్యం పద్ధతిలో ఎన్నికలు జరిగి ఇష్టమైన న్యాయ న్యాయము వ్యక్తులని ఎన్నుకునేలా చేశారు. దాని విధంగా ప్రతి జీవి ప్రతి మనిషి స్వేచ్ఛగా జీవిస్తూ సంఘంలో కానీ సమాజంలో కానీ స్వేచ్ఛగా మన యొక్క జీవితాన్ని అనుభవిస్తుంటే అది యొక్క డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ గారి యొక్క ఫలితం అని చెప్పాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు లేవగానే బిఆర్ అంబేద్కర్ గుర్తుకొస్తారు. ఎందుకంటే మనకు భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇచ్చి వారి యొక్క ప్రజల యొక్క స్వేచ్ఛకి వారు మంచి తీర్పిచ్చడం జరిగింది. అదేవిధంగా న్యాయశాఖ వ్యవస్థని సపరేట్గా ఉంటుంది, దానికి దానికి ఎవరు ఎదురు ఉండరు. కాబట్టి భారత రాజ్యాంగ శిల్పి రూపకర్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాన్ని ప్రోత్సహించి వారి అడుగు అడుగుజాడలు నడుచుకుంటూ వారిని ప్రతి నిత్యము మన మనసులో వేడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బిఎల్ఎస్ అథారిటీకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మన భూపాలపల్లి కోర్టు ప్రాంగణంలో అంబేద్కర్ జయంతి గారి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా అంబేద్కర్ గారి జీవితం ప్రతి ఒక్కరికి తెరిచిన పుస్తకమే. అందులో విషయాలను చూసుకున్నట్లయితే అంబేద్కర్ గారు చిన్నతనంలో అనేక అసమానతలకు గురై వివక్షతకు, అనుమానాలతోటి, అవమానాలతోటి అతని విద్యను కొనసాగించడం, అతనికున్న మేధో సంపత్తితోటి, స్కాలర్షిప్స్ తోటి అతను విదేశాల్లో ఉన్నత చదువు చదివి అనేక మాస్టర్స్ డిగ్రీని పొంది గొప్ప స్థానానికి రావడం, తర్వాత స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం, కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఫస్ట్ శాఖ మంత్రిగా ఉండి తరువాత మన భారత రాజ్యాంగ నిర్మాణాన్ని రచించడంలో తన వంతు పాత్ర పోషించి ఒంటి చేతితోటి రాజ్యాంగ నిర్మాణాన్ని రచించి దానిలో అతను వివక్ష పూరిత సమాజ నిర్మూలన కోసం ఎటువంటి అవకాశాలు ఉండాలో ఆ అవకాశాలన్నింటినీ రాజ్యాంగ నిర్మాణంలో క్రోడీకరించి ప్రతి ఒక్కరికి వివక్ష రహిత సమాజాన్ని తీర్చిదిద్దడంలో పాత్ర వహించారు. ఆ సందర్భంగానే ప్రతి ఒక్కరు కూడాను అనేక అవకాశాలు పొందడం ద్వారా ఈరోజు ఉన్నత స్థానాల్లో ఉండడం జరిగింది. కాబట్టి ఆ అవకాశాలను అందిపుచ్చుకొని దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడం ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలను ముందుకు కొనసాగించాలని కోరుకుంటూ అందరికీ నా నమస్కారం.